ఆరారా కౌగిలి చేయ. ఈ మధ్యదేశంలో మా పట్టణము పాప్లవ్యపురము.
ఆహా
ఈ పాప్లవ్యపురాన్ని సుభిక్షంగా ప్రజలకు ఎలాంటి కొరంత లేకుండా ప్రజల్ని మా కన్నబిడ్డల వల్లే పరిపాలించినటువంటి నా భర్త పేరు విరాట మహారాజు.
ఆహా ఓ విరాట మహారాజు.
ఆయన గారికి నేను అనుంగు సతిని అంటే భార్యను. నా పేరు సుదేష్ణాదేవి అంటారు.
నీ పేరు సుదేష్నాదేవి. ఏమన్నా పిల్లలైందావా?
చెప్తాను.
చెప్పు
కళానిధియు బోలు మోమును, కళానిధియు బోలు మోమును, మృదువలంకరించియు ముధమును, కళానిధియు బోలు మోమును, కళానిధియు బోలు మోమును, మృదువలంకరించియు ముధమును, కళానిధియు బోలు మోమును. లలాటమున కడువేల మౌక్తి, లలాటమున కడువేల మౌక్తి, బొట్టులు చెలంకరు కళానిధియు బోలు మోమును. అమ్మా,
అమ్మా.
ఈ పట్టణాన్ని సుభిక్షంగా పరిపాలించు నా భర్త పేరు విరాట మహారాజు అని చెప్పాను. నా పేరు సుదేష్ణాదేవి. ఇంకా చెప్పాలా?
పిల్లల ముచ్చట చెప్పలే.
ఓహో, పిల్లకాయలు కావాలా?
పిల్లకాయలు లేనిది ఎట్లుంటది?
అమ్మా, సుతులిరువురే ప్రియాసకి, సుతులిరువురే ప్రియాసకి, సమ్మతిల్మెలంగరు శశిముఖి, సుతులిరువురే ప్రియాసకి, సుతులిరువురే ప్రియాసకి, సుతులిరువురే ప్రియాసకి, సమ్మతిల్మెలంగరు శశిముఖి, సుతులిరువురే ప్రియాసకి. సతమ్ము సురపతి సతీవోలే, సతమ్ము సురపతి సతీవోలే, పాస్వతిల్మెలంగి సీతామతి, సుతులిరువురే ప్రియాసకి.
అమ్మా
నా పేరు సుదేష్ణ మహారాణి,
సుదేష్ణాదేవి
మా భర్త పేరు విరాట మహారాజు.
విరాట్ మహారాజు.
సుతులు ఇరువురు అంటే ఒక్క కొడుకు ఒక కుమార్తె.
ఇక వాళ్ళ వెనక మళ్ళీ ఏం కాలే.
వాళ్ళ వెనుక ఎవరు కూర్చున్నారో, వాళ్ళ వెనుక ఎవరన్నా నిలబడ్డారో తెలియదు.
మీరేం పని చేస్తారా?
మేమేం పని చేయం, ఇలాంటి వాళ్ళతో చేయించుకుంటాం సేవలు.
ఆహా, మరి మీరు చేసిన కష్టం అంతే
మేం చేసే కష్టమంతా గుమ్ములలో ఘర్షణలో వేపిస్తున్నాం సేవకులతో.
గది కాదు మీ పిల్లల విషయం.
పిల్లల విషయం వాళ్ళు ఎందుకు చేస్తారమ్మా కష్టం?
ఆహా,
మీలాంటి వాళ్ళతో కష్టం చేయించుకునే వాళ్ళని తప్ప కష్టం చేసే వాళ్ళకి కాదు.
నీతో మాట్లాడుడే నాకు తప్పు, నీకు అర్థమైతే లేదు.
అవును, గెలవలేవు, తట్టుకోలేవు. విన్నావా? సుతులు ఇరువురు అంటే ఒక కొడుకు ఒక కుమార్తె. కొడుకు పేరు ఉత్తరుడు, అమ్మాయి పేరు ఉత్తరమ్మ.
ఉత్తరుడు, ఉత్తరమ్మ.
వాళ్ళు చిన్న పిల్లలు.
బడికి పోతాందా?
విద్య నేర్చుకోవడానికి గురుకులానికి వెళ్తున్నారు.
ఇలా అవుతారు ఇస్తారా ఇంకా?
విన్నావా? హిరణ్యమణి భూషణంబులు, హిరణ్యమణి భూషణంబులు, మెరుంగులి సుందరంబులు, హిరణ్యమణి భూషణంబులు, హిరణ్యమణి భూషణంబులు, హిరణ్యమణి భూషణంబులు, మెరుంగులి సుందరంబులు, హిరణ్యమణి భూషణంబులు. సురా పొన్న విరిసరుల్, సురా పొన్న విరిసరులు కొప్పు నందురూరి దాసియు ప్రయానుత.
మాకేం తెలియదా? అమ్మా,
హిరణ్యమణి భూషణములు.
ఓ
హిరణ్యం అంటే వెండి, సువర్ణం అంటే బంగారము.
బంగారం.
వెండికి బంగారానికి రత్నాలకు ఇలాంటి వాటికి ఏది కొదవ లేకుండా సుఖ సంతోషాలతో జీవించే వాళ్ళం. నా భర్త పేరు విరాట మహారాజు, నా పేరు సుదేష్ణాదేవి.
నీ భర్తకు నీకు వెండి బంగారం పైసలు ధాన్యము ప్రతిదీ ఏది కొరత లేదు.
ఏది కొదవే లేదు.
మరి నీ భర్త రోజు పైసలకు తిరుగుతాడు మాది ఇలాగే.
మేమిచ్చిన డబ్బులు వసూలు చేసుకోవద్దా?
వాడు నా ఎంబడే పడేటట్టున్నాడు.
మేమిచ్చిన డబ్బులు వసూలు చేసుకోవమా? అందుకని తిరుగుతున్నాం.
అట్లనా?
కొద్దిగా అత్తడు కొద్దిగా చల్లారే.
అయితే మీరు అప్పులు కూడా ఇస్తారా?
మేమే కదా వీళ్ళందరికీ అప్పులు పెట్టేవాళ్ళం.
ఏ రేపు పొద్దున వాళ్ళని అడుగుతా కదా, మీరు అట్ట అప్పులు ఇవ్వాలని అడుగుతా, తెలుసుకున్నాక మాట్లాడతా.
అడుగు. సరే, ఇది మదిగ చరిత్ర. విన్నావా?
అయింది ఇంతేనా? ఇక వెళ్ళిరామ్మ.
ఒక గాసోలే కాదు, కరువనే దొరుకుతుందా ప్రతి కులాన్ని,
ఒక అర్జెంట్లే కాదు, ఊరినే దోపకం పట్టేటట్టున్నారు.
ప్రతి కులాన్ని.
మన బ్రతికే అది కదా. భావ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక జగద్రక్షక నిఖిల లోక రక్షక నీవే దిక్కు భావ.
అగో వచ్చేరా కట్నే బావ అంటాను ఏందే? అరే అరే
బుడమకాయంత లేవు, ఏం మాటలరా?
నేను ఏమంటలేను. నీ అవ్వ
ప్రపంచ వీర కుమారా ప్రబలిన మీరవతారా, ప్రపంచ వీర కుమారా
నా అవ్వ కాదురా.
ప్రబలిన
ప్రబలిన వీరవతారా, ప్రపంచ వీర కుమారా,
ప్రబలిన
గోవుల రక్షణ మొరలి, గోవుల రక్షణ మొరలి, మము కావవేర ఇటు మరలి, గోవుల రక్షణ మొరలి,
గోకుల
గోవుల మము కావవేర ఇటు మరలి గోవుల రక్షణ ప్రపంచ వీర కుమార ప్రబలిన మీనవతారా ప్రపంచ వీర కుమార దుర్యోధను పగధీరా, ఆ దుర్యోధను పగధీరా, మమ్మారలి చేసెరా శూరా దుర్యోధను పగధీరా.
తీరా
ఈ ద్వార రక్షక, ద్వారానికి రక్షకుడవు నీవు, అందుకని నీ పేరు ద్వారరక్షక అంటారు.
నువ్వేరా
పెద్దలైన భూసురోత్తములైన బ్రాహ్మణులు వచ్చారని మీ మహారాజుతో విన్నవించు. బ్రాహ్మణోత్తములు వచ్చారని మీ మహారాజుతో విన్నవించు.
రాజుకు చెప్పాలా? మరి ఇక్కడనే ఉండు.
ఇక్కడే ఉంటాను.
నాది
సరే మరి అమ్మ,
చల్లగా వర్ధిల్లు.
మన దగ్గరికి బామ్మర్దులు వచ్చిండు.
బ్రాహ్మణోత్తములు వచ్చారా? సరే రప్పించు.
బామ్మర్దులు వచ్చిండు. బామ్మర్ది
ఏమన్నాడు రా?
బ్రాహ్మణులు ఏనాడు వచ్చిండు రమ్మన్నాడు.
సరే మధు,
రా.
స్వామి బ్రాహ్మణోత్తమ, మీకు ఇదే వందనములు.
చల్లగా వర్ధిల్లు రాజపుంగమా, చల్లగా వర్ధిల్లు.
స్వామి, ఎక్కడి నుండి వచ్చారో, ఎందుకని నా సన్నిధానంలోనికి వచ్చారు? కానీ ఒక మాట, భూసురవర మహాశ్రీ శుభదాయక దాసునిపై దయ యును తలచి భూసురవర మహా శ్రీ శుభదాయక ఈ దాసునిపై దయ యును తలచి భూసురవర మహా శ్రీ శుభదాయక బాసురముగా విదేశ నిలయమును వెతటలేక సరాసరి తెలుపుని భూసురవర మహా శ్రీ శుభదాయక.
స్వామి, భూసురులు అంటే బ్రాహ్మణోత్తములు, సకలము ఎరింగినటువంటి సంపన్నులైనటువంటి మీరు ఎప్పుడూ మా పట్టణంలోనికి రానటువంటి మీరాక ఎందుకని వచ్చారు?
అవునవును,
ఏమి కార్యార్థమై వచ్చావో?
మీ దేశ నిలయము, మీ నిలయం ఎక్కడన్నారా?
మీ నిలయము ఎక్కడా?
వాసవజయ సంకాశమాకు నివాసం విశ్వంబరము. వాసవజయ సంకాశమాకు నివాసం విశ్వంబరము. వాసవజయ సంకాశమాకు వాసియ మా యొక్క దేశ నిలయమును వేసదలేక సరాసరి వెలిసెద వాసవజయ సంకాశమాకుని వాసం. ఓ మహారాజా, విశ్వావరం అంటే ప్రపంచం. మేము ఏ రోజు ఎక్కడైతే ఉంటామో అక్కడనే మా నివాసం. ఒక కాడని కాదు, మేము ఎక్కడ ఉంటే గక్కడనే మా నివాసం. మీ వద్దకి చిన్నని పనుండి వచ్చానయ్యా.
ఉన్నా ఒక మాట స్వామి, బుధవర మీరి విధమున వల్కగా మది కాచారాధాన్యుల కడబహు మన్ననగాంచి రోపుని మున్ను ఎటి రాజాన్యుల కడబహు. మన్ననగాంచి రోపుని మున్ను ఎటి రాజాన్యుల కడబహు. పన్నుగా ఏ పనికున్న వారలో విన్నవిల్సున వీనుల వినియదా.
మున్ను ఎత్తిరా
స్వామి, ఇంతకు ముందు ఏ రాజుల వద్ద కొలువుగానున్నారు?
ఏమి? ఆహా
అట్టి రాజుల వద్ద ఏమేమి పనులు చేశారు?
ఆహా,
మరి నా వద్దకు ఎందుకని వచ్చారు? అంతయు విన్నవించండి స్వామి.
ఇంతకు ముందు ఏ మహారాజు వద్ద కొలువు చేసావో చెప్పమంటావా? ధన్యుడైనయా ధర్మరాజు కడ సన్నిధిలో మును నేను, ధన్యుడైనయా ధర్మరాజు కడ సన్నిధిలో మును నేను, ధన్యుడైనయా ధర్మరాజు కడ.
అరే
అన్ని విధంబుల పాచికలాడుతూ, అన్ని విధంబుల పాచికలాడుతూ కన్నడ కాలము గడిపించినిక ధన్యుడైనయా ధర్మరాజు కదా. మహారాజా,
స్వామి,
దేవి హస్తినాపురాన్ని పరిపాలించే పాండు మహారాజు కుమారుడైన అగ్రగణ్యుడు ధర్మరాజు. ధర్మరాజు వద్ద కొన్ని నాళ్లు ఉన్నాను.
ఉన్నావు.
వాళ్ళ కాలవశమా, వాళ్ళ కాలక్రమేణా వాళ్ళ పాలువాళ్ళైన దుర్యోధనాదులతో జూదమాడి ఆ జూదములో సర్వ సంపదలన్నీ ఓడిపోయి 12 ఏళ్ళు అడవికి వెళ్ళారు పాండవులు. ఎప్పుడైతే ధర్మరాజు అడవికి వెళ్ళాడో అంతటి ధర్మమూర్తి అయితేనే నేను కొలువు చేస్తానని ఈ ప్రపంచమంతా తిరుగుతూ తిరుగుతూ మీ పేరు విని మీరు మంచి వాళ్ళని, మీరు గొప్ప ప్రభువులని మీ వద్ద కొలువు చేయడానికి వచ్చాను. అన్ని విధంబుల పాచికలాడుతూ, అన్ని విధంబుల పాచికలాడుతూ నన్న నా కాలము గడిపించినిక ధన్యుడైనయా ధర్మరాజు కదా.
ఓహో,
విన్నారా? ధర్మరాజు వద్ద కొలువు చేశాను. ధర్మరాజు తమ్ములను తోడుకొని తన భార్య అయిన వాళ్ళ భార్య అయిన పంచభద్రకను వెంబడించుకుని 12 ఏళ్ళు వనవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము చేయడానికి వెళ్ళారు. ఆ ధర్మరాజు వద్ద నుండి నీ వద్దకు వచ్చానయ్యా.
అవునా స్వామి? బుధవర మీరి విధమున బల్కుట మదికాచార్యం వాయనుగా, బుధవర మీరి విధమున బల్కగా నా మదికాచార్యం వాయనుగా, బుధవర మీరి విధమున బల్కగా నా పృథివంతటికి నిన్నది పతి సదా సదయు నాచుచును ఇచట నుండుడికా. స్వామి, మీరొక్క గొప్ప మాట చెప్పారు.
ఏమి
పాండు మహారాజు గారి ప్రథమ కుమారుడు ధర్మరాజు.
ధర్మరాజు,
అట్టి ధర్మరాజు వద్ద ఇన్నాళ్ళు కొలువుగా ఉన్నాను అన్నావు.
అవును అవును,
అంతటి మహనీయుల వద్ద ఉండబడినటువంటి నీవు నా వద్దకు కొలువు కని వచ్చావు. కానీ నిన్ను కొలువుగా కాదు, నా పృథ్వీ అంటే నా రాజ్యములోన సగరాజ్యానికి నిన్నొక రాజుగా చేస్తానయ్యా.
నేను రాతిగనా?
నా వెంట ఉండుము.
మేము బ్రాహ్మణులము, రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళం కాదు. మీకు కాలక్షేపానికి పాచికలాడతాను. దినగండములు, వారగండములు, పితృగండములు, మాతృగండములు, పంచాంగములు చూస్తూ మీ జాతకర్మలన్నీ చెప్పుతూ కాలక్షేపము చేస్తాను. ఒక సంవత్సరం ఉంటాను మహారాజు. సంవత్సరము తర్వాత మీరు మంచివాళ్ళు, మీరు మరొక సంవత్సరము నా వద్ద కొలువు చేయాలి, మీరు మా వద్దనే ఉండాలి అని అంటే ఉండేవాడిని కాదు.
ఒక్క మాట స్వామి, సంవత్సరము నా వద్ద కొలువుగా ఉంటాను అన్నావు, రాజ్యానికి అధిపతిని చేస్తానంటే కాదు అన్నావు.
అవునవును అవునవును.
మరి ఒక్క సంవత్సరము నా వద్ద ఉండనటువంటి నీకు జీతభత్తములు ఎంతగా ఇవ్వాలి, ఏమేమి ఇవ్వాలి?
ఒక్క సంవత్సరమే ఉంటాడు అటనా?
అవును,
రే
జీతభత్తములతో నాకు అక్కర లేదు.
ఈయన 50-60 ఏళ్ళకున్నాడు, ఒక సంవత్సరం అంట. అరే ఆగవే, అగో నువ్వాంటివి ఒక సంవత్సరం ఉంటానని, నేను ఒక్క సంవత్సరం ఎందుకున్నాడని నేనంటానా?
మహారాజు వద్ద కొలువు చేయడానికి ఒక సంవత్సరం అన్నానురా.
నా వద్ద జీతం ఉండడానికి రా వెధవ,
నాకు 40-45 ఏళ్ళు ఉంటాయిరా.
ముసలిమదం బాగా తందిరా నీకు.
మీ చిన్నవందోలు చెప్పుతుంది ఎన్నేళ్ళకు ఉంటాడని.
అదే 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 మీ మీ బిడ్డలో
లంజకొడక, బుడుమకాయపు చీపురుగులను వచ్చినట్టున్నావు, కాళ్ళన్ని రొడ్డపోయినాయి నీకు.
నేనేమో రికాముంటానా?
ఇంకే ఇప్పుడేంటి రా నీకు ఈ మాటలు?
మా అవ్వగారు రొడ్డ రొడ్డే తీడింది నాకు.
80 ఏళ్ళ కుండి 20 ఏళ్ళ మాటలు మాట్లాడతాను నువ్వు కొడుక.
చక్కగా ఉంటే మితుకుతారని అంకర దిద్దింది.
అయ్యా, జీతభత్తములతో నాకు అక్కర లేదు. తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రము, ఉండడానికి నిలయము. ఒక సంవత్సరం ఉంటాను.
సరే అలాగే ఉండండి. అమత్యా, ఇతన్ని తీసుకుని వెళ్ళి ప్రశాంత గృహంలో ఉంచండి.
ప్రశాంత గృహమా అయ్యా? అదే ప్రశాంత గృహము అదే. అగో దిక్కున్నది
శంకర్ నాయన, శంకరాయిల్లు
శంకర ఇల్లు ప్రశాంత గృహం. అది నీ కొరకే కట్టించండి ఆయన.
మాట చెప్పుకో.
మేము ఐదుగురము పంచోపాండవులము. మా అన్న ధర్మరాజు చెప్పినటువంటి విధంగా మాయవేషధారులమై ఆ విరాటరాజు కొలువులో ఉండటానికి వెళ్తున్నాము. ఇప్పుడే నేను వంటల వలలాంకుడిగా వేషధారుడనై ఆ విరాటరాజు కొలువుకు వెళ్తాను. నమో జనార్దన నారాయణ హరి నాగరాజ శయాన, నమో జనార్దన నారాయణ హరి నాగరాజ శయాన,
మురహరి విమల కమల నయన.
నమో జనార్దన నారాయణ హరి నాగరాజ శయాన
గోవిందాచ్యుత పీతాంబర కనుకో పరిపాలన శౌరి,
గోవిందాచ్యుత పీతాంబర హరి గో పరిపాలనా శౌరి,
పీతాంబర కనుకో పరిపాలన శౌరి,
గోవిందాచ్యుత పీతాంబర హరి గో పరిపాలనా శౌరి,
దేవదేవ వైకుంఠ చతుర్భుజ త్రిభువన సంహారి, నమో జనార్దన నారాయణ హరి నాగరాజ శయాన.
దేవదేవ ఏయ్ అరే భటారక,
వస్తావా వస్తావా రమ్మన్న చోటికి వస్తావా, ఇస్తావా ఇస్తావా అడిగిందెల్లా ఇస్తావా.
ఇప్పుడే కారం నూరేస్తాను ఇగో, ఇప్పుడే కారం నూరి వస్తాను దీంతో.
ఏం చేస్తుంది దాంతో?
ఇక అది నీకు ఎరికే. ఇక
అరే ఏందో చెప్పరాదయ్యా.
సంవత్సరంలోనే రాజు ఉన్నాడా మీ మహారాజు?
రాదా ఎంజికి పోయిండు ఆపరేషన్ చేస్తూ.
ఎంజిఎంకు పోయిండా హాస్పిటల్కా?
అది కాదు,
ఎందుకు, ఏమైంది ఆయనకు?
ఆయనకు 2 గర్భసంచులు వచ్చినాయి.
ఏహే,
వచ్చినాయి 2 గర్భసంచులు వచ్చినాయి.
నీ గుద్దగాల్సి తోలు తాగుపోగా నీకు పైసలు ఇస్తానా?
మగవారికి గర్భసంచి ఉంటుందా?
ఆయనకేమో మరి ఆయనదేందో ఈ ఆట మొదలు పెట్టుకున్నాడు, అయ్యత్తలేదు. 2 గర్భసంచులు వచ్చినాయి. ఆయన ఆపరేషన్ పోయిండు. ఆపరేషన్ అయినాక నువ్వు భయపడకు మంత్రి, ఓటేమో అక్కడ ఉంచుతా గర్భసంచి, ఎండాకాలం రోజు కదా ఇది, మే నెల కదా, ఓ గర్భసంచి తెచ్చిస్తా, మంచిగా శుభ్రత చేసుకొని అలా నీళ్లు పోసుకుంటే చల్లగా ఉంటాయి, కడుపార నీకు బుద్ధి పుచ్చినప్పుడల్లా దాగు, జబ్బకేసుకొని ఓ జబ్బ చేసుకోను అని అన్నాడు.
జబ్బ సంచి ఇది మరి మంచిగున్నది.
అది గెనెలు గెనెలు ఉన్నదేమన్నా కాగలదా?
ఇగో మహారాజు వద్దకు వెళ్ళి ఒక అతను వచ్చాడని చెప్పు. చెప్పు. ఒక వంటలు అంటే వలనాకుడు వచ్చాడని చెప్పు.
నా దగ్గరికి వచ్చి
అయ్యా
చల్లగా వర్ధిల్లు. మరేమి వార్త?
మళ్ళా ఒక్కడు వచ్చిండు, తాటికాయ అంత తాటికాయ అంత ఉన్నాయి గుడ్లు,
వలనాక లెక్క
ఏంటిదో గుటుప భుజం మీద పెట్టుకున్నాడు. నా దిక్కు బాగా చూస్తాడు. బాగా చూస్తే నాకు కూడా జడిపోలు అనిపించింది. కానీ ఓ మాటకు మళ్ళేం చూస్తుంది, చెండుందని నట్టు దంతాను అనుకుంటాను,
ఇది నువ్వు
లబ్బరి చెండుందని నట్టు. మళ్ళా గోస అనిపించింది నాకు.
మరి వచ్చిన వారెవర్రా?
వంటల వికలాంగుడు అట.
ఇక్కడ నుంచి ఇసిరెత్తే చంద్రగిరికి వస్తాన వరాల బిడ్డ నువ్వు.
వికలాంగుడు అయితే మన దగ్గరికి రారా, కాళ్ళు రెక్కలు సక్రమంగా కళ్ళు కనిపించేటోళ్ళు అయితేనే వస్తారు. వికలాంగుడు మన వద్ద ఏం చేస్తారా?
ఆయన నాతో చెప్పిండు వంటల.
వంటల వలలా.